పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టారు ఒక దీక్ష చేసి ఆ దీక్ష గురించి ఆ ప్రెస్ మీట్ మనం కూడా వింటా మాట్లాడదాం దాని గురించి సంబంధించి ఆ రోజు రామకీర్తం సమయంలో కూడా రాముల వారి విగ్రహాన్ని తల నరికేస్తే అర్చకులు దాన్ని రాములవారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని బాధపడుతుంది ఆ రోజు కూడా నేను తెలియజేశాను ఏంటి ఆ రోజు కూడా అందరూ ఏకం కావాలి ఎవరి మతమైనా కావచ్చు ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు దేవాలయం కావచ్చు మస్జిద్ కావచ్చు చర్చి కావచ్చు కానీ వారి మనోభావాలకి దెబ్బతినేలాగా ఆ ఏ మీరు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు సపోర్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది కదా ఆ టైంలో పుష్కరాల పవన్ కళ్యాణ్ గుర్తులేదు గుర్తు చేస్తా గుర్తుందో లేదో పుష్కరాల గురించి బెజవాడలో బెజవాడలో పుష్కరాలు వచ్చిన టైంలో దాదాపు వినాయకుడి గుడి దగ్గర నుంచి బెజవాడలో తెలుస్తుంది బాగా మొత్తం రోడ్డు మీద ఉన్న టెంపుల్స్ అన్ని కొట్టుకుంటే కొట్టుకుంటు కొట్టుకుంటు కొట్టుకుంటే రామ్ రింగ్ దాకా మొత్తం గుళ్ళన్ని కోలగొట్టేశారు ఇప్పుడు మీ దోస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఎవరు కాదు అప్పుడు కూడా అయితే పిలిపించారా పిలిపించారా ఇచ్చుండరు మరి ఎందుకంటే అబద్ధాలు చెప్తారు కంటిన్యూ చేద్దాం సిలకూరు పేట నుంచి ముస్లిం సమాజ సోదరులు కూడా బయటికి వచ్చి ఆ రోజున రోజు నా మద్దతు తెలియజేశారు రచకొట్టండి రచకొండి ఏ ధర్మానికి సంబంధించిన పిలిపిస్తా వచ్చారు అదేలే రావాలి ఒకసారి మీరు చూసుకోవచ్చు ట్విట్టర్ టైంలో పెడతాం బాగానే ఉంది కానీ మీరు బయటకు అయితే దీక్ష చేయలేదు ఆ టైంలో వేరే మతాలకు సంబంధించి జరిగినప్పుడు మీరు ఏం చేయలేదుగా ఎందుకు భయాసిన మాటలు ఎందుకు భయాసిని మాటలు అసలు మతానికి రాజకీయానికి ఏంటి సంబంధం అసలు మతానికి కులాలకి మతానికి కులాలకి ప్రాంతాలకి వర్గాలకి వీటికి రాజకీయాలకి ఏంటి సంబంధం అదేగా నెత్తినోరు మొత్తుకునేది మీరు పాలసీ మేకర్స్గా ప్రజాప్రతినిధులుగా ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్గా ఒక మతానికో ఒక కులానికో ఒక ప్రాంతానికో కొమ్ము కాయకూడదనేగా అనేది రాజకీయాలకి మతాలకి ఏంటి సంబంధం మా కర్మ కాకపోతే ఆ బీజేపీలో వాళ్ళు ఇక్కడ మీరు ఇప్పుడు తయారయ్యారు ఉండదాక చెగువేరాగా మీరు ఉండదాకా చెగువేరా కదండి మీరు ఒక అభినవ భగత్ సింగ్ కదా మీరు ఎరతుండేసుకున్నారు ఏది ఎరతుండేమైంది పోయిందా బీజేపీకి ఇప్పుడు పంచం చేరేసరికి ఎరతుండిపోయిందా ఆవు అవును నాకు అర్థం కాదు అసలు మీ మీ యొక్క సిద్ధాంతం ఏమన్నా ఉందా మీకు అసలు మీకు రాజకీయ సిద్ధాంతం ఏమన్నా ఉందా సిద్ధాంతం మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారేమో అంటే ఈ లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ అని ఒకటి ఉంటుంది ఐడియా ఉందా మీకు లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ అని మీరు అప్పట్లో చెగువేరా నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పారు గుర్తుందా ఎర్రత్సుకొని పాపం మీ ఫ్యాన్స్ అందరు బైక్ మీద చెగువేరా లాంటి బొమ్మ మీకు చెగువేరా టోపీ ఒకటి పెట్టి అట్లా పెట్టుకున్నారు లెక్క కుదిరితే బొమ్మ ఏస్తా భగత్ సింగ్ ఇన్స్పిరేషన్ అన్నారుగా ఏదా ఇన్స్పిరేషన్ ఏమైంది అసలు రెండు వేల పంతొమ్మిదిలో లెఫ్ట్ కూటమితో పొత్తు పెట్టుకున్న మీరు ఇరవై నాలుగు కాదు ఇరవైకి వచ్చేసరికి ఆరు నెలలు కూడా గర్వక ముందే ఓడిపోగానే లెఫ్ట్ నుంచి రైట్కి భలే జంప్ చేశారా ఇది ఎక్కడ సిద్ధాంతం ఈ ప్రపంచంలో ఎక్కడైనా లెఫ్ట్ నుంచి రైట్కి విలీనమైపోయే పార్టీలో ఉన్నాయా మిక్స్ అయిపోయే పార్టీలో ఉన్నాయా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నట్టు మీకు తెలుసో తెలియదో మరి అవును మీ బేసిక్ పార్టీ సిద్ధాంతాల గురించి మాట్లాడుకుందాం మనం మీ ఏడు సిద్ధాంతాలు ఏమి ఉంటాయి కదా ఏడు సిద్ధాంతాల్లో మొదటి రెండు సిద్ధాంతాలు అన్నిటి గురించి మాట్లాడలే కానీ మొదటి రెండు సిద్ధాంతాల గురించి మాట్లాడతాం ఫస్ట్ సిద్ధాంతం మీ పార్టీ బేసిక్ ప్రిన్సిపల్స్లో ఉంటాయి చూడండి కులాలను కలిపే ఆలోచన విధానం వా కులాలను కలిపే ఆలోచన విధానం కానీ మీరు మాత్రం ఐటీసీ కాకతీయాలో కాపులు మీటింగ్ పెడతారు కులాలను కలిపే అంటే మీ కులం కలుపుకునే విధానమా ఇక రెండోది మతాల ప్రస్తావన లేని రాజకీయం నేను ఎక్కడ దాకా రెండు ఆపేస్తా మళ్ళీ జనాలందరూ చచ్చిపోతారు ఈ మాట్లాడి ఇంటే ఏంటి పవన్ కళ్యాణ్ మాట్లాడింది అని ఏంటది మతాల ప్రస్తావన లేని రాజకీయం ఈ రోజు ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు మీరు దీక్ష మతాల ప్రస్తావన లేని దీక్ష ఇది మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక హోప్ ఉండింది గెలిచినా ఓడిపోయినా నిలబడుతున్నాడు అన్న ఆశ ఉండింది కానీ బీజేపీ పంచం చేరంగానే బీజేపీ ఎలాంటి డ్రాకులా పార్టీ మీకు అర్థం కావట్లే ఒక్కసారి ఎన్ని పార్టీలను మింగేసిందో చూసుకోండి మహారాష్ట్ర దగ్గర నుంచి ఈస్ట్ దాకా సరే ఓకే మీరు మీరు ఏం చేసుకుంటారు నాకు ఎందుకని నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం ఈ మేము ముందు నుంచి తెలియజేస్తానే ఉన్నాం చాలా హృదయలు జరుగుతూ ఉన్నాయి ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి లేవు ఎప్పుడు తెలిసింది మీరు ఎప్పుడు మాట్లాడారు దీని గురించి రెండున్నర నెలలు గ్యాప్ ఎందుకు వచ్చింది ప్రభుత్వం మీదేగా అప్పుడు దాకా మేనేజ్ చేసుకున్నారా ప్రసాదం నాణ్యత పోయింది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు ఇవ్వట్లేదు అసలు మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది మళ్ళీ కూడా మేము చాలా సార్లు అనుకుంటా ఉన్నాం కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుద్దండి కల్తీ ఉంటుంది ఫుడ్ ఉంది ఉంటుంది చేసే తిండిలో కల్తీ ఉంటుంది అన్ని దేవాలయాల్లో కూడా ప్రమాణ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న చర్చ బయటకు వచ్చింది ఈ రోజు ముఖ్యంగా తిరుపతి లడ్డు ప్రసాదాన్ని మహాప్రసాద్ శ్రీవారి మహాప్రసాదానికి సంబంధించి ఇది మీకు ప్రత్యేక చదివి వినిపిస్తాను మీకు వద్దులే మేము వద్దులే మేము చూసాం అదంతా కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా రామ్ అయోధ్య రామ మందిరం కావాలి చాలా ప్రతిష్టాత్మకంగా కదిలిపోయిందా ఏమేమి కదలలేదే దేశం అంతా కదలలేదు మీరు దయచేసి ఈ మత రాజకీయాలు చేయటం ఆపండి దేశం ఎక్కడా కదిలి వెళ్ళిపోలేదు మీరు దీన్ని ఇన్స్టిగేట్ చేస్తున్నారు అసలు ఇష్యూని మీరు ప్రభుత్వంలో ఉండి మీరేం చేయాలి మీరు ప్రభుత్వంలో ఉండి మీరు దాన్ని రెక్టిఫై చేయాలి అంటే ఇప్పుడు మీ మీ ప్రభుత్వంలో జరిగిందా వేరే వాళ్ళ ప్రభుత్వంలో జరిగిందా పక్కన పెడితే జరిగిందని మీరు ఆరోపణలు చేస్తున్నప్పుడు ఇలా జరిగిందని మీరు ఆరోపణలు చేస్తున్నప్పుడు మీరు ఏం చేయాలి ఒక కమిటీ వేసి నిజ నిర్ధారణ కమిటీ చేస్తారా లేకపోతే సీబీఐకి ఇస్తారా మీరు పెద్ద ఇష్యూ దేశ సమస్య కింద దీన్ని ప్రెజెంట్ చేస్తున్నారు కదా మీకు వేరే దేశ సమస్యలు ఏం కుదర మీకు పట్టవు మీకు పెట్రోల్ రేట్లు పెరిగిన పట్టవు గ్యాస్ రేట్లు పెరిగిన పట్టవు నిత్యావసరాల ధరలు పెరిగిపోతున్న పట్టవు ఎన్ని పెంచుతుంది మీరు సంఖ్యకి తిరుగుతున్న నరేంద్ర మోదీ అని చెప్పిన మీకు పట్టవు ఎన్ని దేశ సమస్యలు కాదు మీకు మాత్రం ఈ లడ్డు దేశ సమస్య అయిపోయింది సరే మీ ఆలోచన విధానం మీ పరిపక్వత మీ మానసిక మీ బట్టి ఇది దేశ సమస్య కదా మరి మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా కేంద్రంలో కూడా మీ దోస్తే కదా ఉంది మీరు ఏం చేయాలి ఒక ఎంక్వైరీ చేపించండి దొంగలను పట్టుకోండి అరెస్ట్ చేయించండి కానీ అని జాతర అంటారు ఏంటంటే దేశ జాతర అంటే ఒక బాధ్యత కలిగిన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్న మీరు ఇలా చేస్తే ఇక రోడ్డు మీద తిరిగే జనాల ఆలోచన ఎలా ఉంటది కూడా రామతీర్థం రాములు వారి విగ్రహాన్ని మీరు ఒక రామతీర్థం గురించి మాట్లాడుతున్నారా వంద విగ్రహాల గురించి నేను ఎప్పుడో చెప్పాను గజవాడలో జరిగింది దాని గురించి మాట్లాడాలి మళ్ళీ మళ్ళీ అదే సోది అర్చకులు చేతిలో పట్టుకున్నప్పుడు చాలా బాగుంది కానీ ఆ రోజు కూడా దాన్ని రాజకీయ పరంగా మేము ఎందుకంటే అప్పుడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అప్పట్లో రామతీర్థం కాదు అంతకు ముందు ఉన్నారు ఆ తర్వాత ఉన్నారు అప్పుడు కూడా మీరు తీసుకెళ్ళాలి విచిత్రంగా ఉప ముఖ్యమంత్రి అయిపోయినా ఇప్పుడు తీసుకొస్తున్నారు ఏంటో అది ప్రజా సమస్య కింద క్రియేట్ చేస్తున్నారు మత సమస్య శిక్ష పడాలి ఎవరు కనుక్కోండి ఈ రోజు వరకు మీరు పట్టించుకోవాలి ఇది మేము చెప్తూనే ఉన్నాం నిజంగా చెయ్యాలంటే ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారంటే సమాజంలో అస్థిరత లేదంటే డిస్హార్మనీ క్రియేట్ చేయడానికి మేము లేవు ఇక్కడ చేస్తున్నారు ఆల్రెడీ ఆల్రెడీ డిస్హార్మనీ క్రియేట్ చేస్తున్నారుగా ట్వీట్లు పెట్టి దీని అంతా నేషనల్ లెవెల్ ఇష్యూ లాగా ఒక ప్రొజెక్షన్ ఒక ఒక దీక్ష మీ డ్రామాలు చేస్తున్నారుగా మళ్ళీ డిస్హార్మనీ క్రియేట్ చేయడానికి మా ఉద్దేశం కాదంటే కానీ తప్పు జరుగుతుంటే దాడులు జరుగుతా ఉంటే అసలు ఊరుకుంటే అపవిత్రం చేసుకుంటా వెళ్ళిపోతే అసలు చూస్తూ ఎవరు కూర్చో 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 అంతే ప్రజా సమస్య కాదుగా మరి అది ప్రజా సమస్యగా ఈ మన ప్రజా సమస్యలు ఏమి వాటి గురించి మీరు చూసి దొరుకుద్దు ఫండమెంటల్ కాన్స్టిట్యూషన్ ఫండమెంటల్ ఇది అవును కాన్స్టిట్యూషన్ ఫండమెంటల్ కాదు బాబు కాన్స్టిట్యూషన్ ఫండమెంటల్ రైట్ అది ఆ ఫండమెంటల్ రైట్ అనేది అందరికీ తెలుసు అందరూ వాళ్ళ వాళ్ళ మతాలను బాగా పూజించుకుంటారు కాకపోతే ఇట్లాంటివి జరిగినప్పుడు తప్పు చేసిన ఎదవల్ల కాకుండా మిగతా వాళ్ళందరినీ సొసైటీలో ఉన్న వాళ్ళందరినీ మీరు ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళందరినీ ఉద్రేకపరిచి రచ్చగొట్టి ఇన్స్టిగేట్ చేసి సొసైటీలో డిసార్మని అన్నారే అది మీరే చేస్తున్నారు ప్రతి వ్యక్తికి వారి ధర్మాన్ని ఆచరించే హక్కు ఉంది ఇలాంటి స్థాయిలో చెప్పడాల్సింది గత ముఖ్యమంత్రి గారు రిపోర్ట్ బయటకు వచ్చింది మీ దగ్గర కూడా మీరు చూసారు చూసాం ఇది ప్రభుత్వం కొత్త ప్రభుత్వంలోకి వచ్చాం ఇది వెండెట ప్రభుత్వం కాదు ఇది ప్రభుత్వం కాదు కాదు ప్రతికాల ప్రభుత్వం కాదు వీళ్ళు ఎన్టీఆర్ యూనివర్సిటీ మీద చేయండి ప్రతికాల ప్రభుత్వం కాదు నుంచి దగ్గర ఒక రోడ్ మీద నరకండి ప్రతి ప్రభుత్వం కాదు మేము నమ్ముతున్నాం పవన్ కళ్యాణ్ గారు తప్పు జరుగుతుంటే తెలియజేస్తాను తెలియజేయడం నాకు అర్థం కాల పక్కన బందీగా తెలియజేయడం అంటే చాలా ఏమంటారు ఒక రకమైన సీక్రెట్ గా చెప్తున్నారు ఓపెన్ గా ప్రశ్న పక్కన బందీగా తెలియజేయడం ఏంటి అలాంటిది ఆమె ఎందుకు మాట్లాడే మేము ఎప్పుడు మాట్లాడాలా మీరు మాట్లాడాలి మీరు పెద్ద మనిషి గురించి మాకు జరిగినప్పుడు కూడా మేము మాట్లాడాలా మాట్లాడాలి కానీ ఈ రోజున రిపీట్ అయిపోతున్నాయి మిస్టేక్స్ రిపీట్ అయిపోతున్నాయి మిస్టేక్స్ ఈ మీ ప్రెస్ మీట్ మొత్తం నేను అడ్రస్ చేయాలంటే మెట్లో వచ్చేస్తారు కానీ అన్ని వద్దు పండుగలన్నీ ఒకటే గుర్తుపెట్టుకోవాలా మీరు రాజకీయాలు మొదలుపెట్టిన సిద్ధాంతాలకి ఏ సిద్ధాంతాలతో అయితే రాజకీయం మొదలు పెట్టానో అని మాట్లాడిన మీకు ఇదే హైదరాబాద్లో మీరు ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి మీ జనసేన పార్టీని లాంచ్ చేసిన అప్పట్లో ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు లేడు ఇది నిజం ఈ విషయం మీ అభిమానులకు కూడా తెలుసు ప్రజలందరూ ఏదో అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు ఏ సిద్ధాంతాలతో అయితే పార్టీని పవన్ కళ్యాణ్ మొదలుపెట్టారు ఆ సిద్ధాంతాలు ఇప్పుడు లేవు మతాల ప్రస్తావన లేని రాజకీయం కులాల ఏంటదిమో ఆ సిద్ధాంతాలు అసలు మామూలు సిద్ధాంతాలు కాదు అప్పట్లోనే లేదు పవన్ కళ్యాణ్ అంటే ఏదైనా చేస్తాడు అన్న ఆలోచన మాకు కూడా ఉండేది బట్ యూ ప్రూవ్ అస్ రాంగ్ ఇప్పటి నుంచి మేము కూడా మీ మీద ఖచ్చితంగా ఈ ఈ బఫర్ పీరియడ్ ఈ వన్ ఇయర్ పీరియడ్ ఈ వన్ ఇయర్ లోపు మేము మాట్లాడకూడదు అనే మేము కూడా నైతికంగా కొన్ని అనుకున్నాం లేదు లేదు చంద్రబాబు నాయుడు గారు అంటే ఎప్పటి నుంచో ఉన్న ఆయనకి ఇవన్నీ కొత్త కాదు కాబట్టి చీఫ్ మినిస్టర్ పొజిషన్ తీసుకున్న దగ్గర నుంచి ఆయన అన్ని స్టార్ట్ చేసేస్తారు కాబట్టి ఆయన ఆయన మనం విమర్శించవచ్చు కానీ పవన్ కళ్యాణ్ అయితే హీజ్ లైక్ యూ నో బేబీ స్టెప్స్ కదా పదవిలో కాబట్టి ఆయన తెలుసుకుంటున్నారు అని అనుకున్నాం కానీ మీరు ఎంత రాజకీయ నాయకులంగా మారిపోయిన తర్వాత మీకు ఎందుకు గ్రేస్ పీరియడ్ ఇప్పటి నుంచి మేము కూడా మీరు మీరు చేసే ప్రతి విషయం గురించి కూడా మేము మాట్లాడతాం పవన్ కళ్యాణ్ గారు చూద్దాం రైట్ థ్యాంక్ యూ సో మచ్